పెట్టుబడిదారుల కోసం గుడ్ న్యూస్. ఏదైనా ప్రభుత్వ పథకంలో పెట్టుబడి పెట్టాలని చూస్తున్నారా? పోస్టాఫీసులో అద్భుతమైన స్కీమ్ అందుబాటులో ఉంది. దేశంలో సాధారణ పౌరుల కోసం పోస్టాఫీస్ అనేక రకాల సేవింగ్స్ స్కీమ్ అందిస్తుంది. పోస్టాఫీస్లో T D, R D, P P F, K V P, M I S వంటి అనేక రకాల అకౌంట్లను ఓపెన్ చేయవచ్చు. పోస్టాఫీస్ నెలవారీ ఆదాయ పథకంలో పెట్టుబడిదారులు ఒకేసారి పెట్టుబడి పెట్టాలి. దీనిపై ప్రతి నెల స్థిర వడ్డీ లభిస్తుంది. మీరు జాయింట్ అకౌంట్ ఓపెన్ చేస్తే గరిష్టంగా పదిహేను లక్షల రూపాయల డిపాజిట్ చేయవచ్చు. జాయింట్ అకౌంట్లో గరిష్టంగా మూడు మంది చేరవచ్చు. పోస్ట్ ఆఫీస్లో ఎస్ఐఎస్ అకౌంట్ ఓపెన్ చేసేందుకు పోస్ట్ ఆఫీస్లోనే సేవింగ్స్ అకౌంట్ కలిగి ఉండాలి. ప్రతి నెల ఐదు వేల ఐదు వందల యాభై ఫిక్స్ వడ్డీ. మీరు పోస్ట్ ఆఫీస్లోని ఎంఐఎస్ పథకంలో ఒకేసారి తొమ్మిది లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే ప్రతి నెల ఐదు వేల ఐదు వందల యాభై ఫిక్స్ వడ్డీ పొందవచ్చు. వార్షిక వడ్డీ రేటు ఏడు పాయింట్ నాలుగు శాతం వద్ద ప్రతి ఏడాదిలో అరవై ఆరు వేల ఆరు వందల వడ్డీ లభిస్తుంది. మీరు ఈ మొత్తాన్ని పన్నెండు నెలలుగా విభజిస్తే మీకు ప్రతి నెల ఐదు వేల ఐదు వందల యాభై వడ్డీ లభిస్తుంది. ఈ వడ్డీ ప్రతి నెల నేరుగా మీ పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ అకౌంట్లో జమ అవుతుంది. ఈ పథకం ఐదేళ్లలో మెచ్యూరిటీని అందిస్తుంది. మెచ్యూరిటీ తర్వాత జమ చేసిన మొత్తం డబ్బును మీ సేవింగ్స్ అకౌంట్కు తిరిగి జమ జమ అవుతుంది. డిస్క్లైమర్: ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు లేదా ఏదైనా ఆర్థికపరమైన నిర్ణయం తీసుకునే ముందు మీ ఆర్థిక సలహాదారుని సంప్రదించండి.